ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ రాజ్యాంగానికి విరుద్ధంగా టెలిగ్రామ్ యాక్ట్ని దుర్వినియోగం చేసిన వారిని దేశ బహిష్కరణ చేయాలని పాలమూరు అభివృద్ధి ఫోరం నాయకులు ఆరోపించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఫోరం నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను, స్వేచ్ఛను హరిస్తూ వ్యక్తిగతమైన తమ ఫోన్లను ట్యాప్ చేస్తూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ ఇమేజ్ను డ్యామేజ్ చేస్తున్నారని వారు ఆరోపించారు. తమ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడిన విషయాల గురించి మాజీ మంత్రికి ఎలా తెలుస్తుందని నిలదీశారు. ఇదే అంశంపై తాము పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ ఫోన్లను రికార్డ్ చేసినట్టు పూర్తి ఆధారాలు ఉన్నాయని, దీనిపై మన్యంకొండ దేవస్థానంలో చర్చకు సిద్ధంగా ఉన్నామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కి చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో మున్నూరు రాజు, మైత్రి యాదయ్య, బండేకర్, గోనెల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఏం జరగబోయింది, ఎట్లా ఎవరెవరిని ఎంత ఇబ్బందులు పెట్టిండ్రో అనేది మొత్తం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజాస్వామిక హక్కులని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులని కాలరాస్తూ ఈరోజు మా స్వేచ్ఛని హరించే విధంగా మా యొక్క వ్యక్తిగత విషయాలని, మా వ్యక్తిగత ఫోన్ సంభాషణల్ని రికార్డింగ్ చేసుకొని వాళ్ళ ల్యాప్టాప్లో భద్రపరచుకొని మాకు సంబంధించిన, మా మిత్రులకు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలని మా రాజకీయాల అపోనెంట్స్కి వాళ్ళకు వినిపిస్తూ మా మీద, మా పర్సనల్ వ్యక్తిగత విషయాల మీద డ్యామేజ్ చేయాలి అని చెప్పి ఓ కుట్రా కోణంతోన ఇక్కడ ఒక డివైజ్లను పెట్టి ఇక్కడ రికార్డు చేసినట్లు అనుమానాల్ని ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లలో ఆ మధ్యలో స్వయంగా ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధి ఇక్కడ పనిచేసిండో ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి సందర్భాన్ని మనం అందరం చూసినాం. కాబట్టి ఈరోజు గతంలో కూడా మేము ఒక సంవత్సరం రోజులుగా మేము ఆ డేటాలను అన్నింటిని కూడా ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంది అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేసేటువంటి క్రమంలో స్వయంగా వాళ్ళంతకు వాళ్ళే ప్రకటించుకోవడం, అక్కడ ఉన్నటువంటి సాక్షులు వాళ్ళు చెప్పుకోవడము, సో ఇవన్నీ చూసిన తర్వాత తప్పకుండా ఎవరైతే ఆ రోజు జరిగినటువంటి క్రమంలో మేము అన్నిటి కూడా నెమరేసుకొని అందరం కూడా తెలుసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే మా వ్యక్తిగతమైనటువంటి విషయాలను, మా కుటుంబ సభ్యులతో మాట్లాడుకున్న విషయాలను కూడా మీరు రికార్డింగ్ చేసిండ్రు, అది ఏ హక్కుతోనే చేసిండ్రు అని చెప్పేసి అనే అంశం మీద ఈరోజు ఒక పౌరులుగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మేము అడగడానికి ఈరోజు ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేసినాము. దీంట్లో మేము చాలా క్లియర్గా ఏవేవైతే మా రికార్డింగ్స్ చేయడానికి మీరు ఉపయోగించినటువంటి డివైజెస్ ఉన్నావో అవి ఏ విధంగా చేసిండ్రు, ఎక్కడి నుండి ఎక్కడి నుండి చేసిండ్రు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో గతంలో అక్కడ పనిచేసినటువంటి అమరేందర్ రాజు అనే నాయకులు వాళ్ళు చెప్పారు. అక్కడ ల్యాప్టాప్లో మొత్తం కూడా డేటా ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కార్యదర్శులు ఇద్దరు ఆ డేటాని మొత్తం కూడా రికార్డ్ చేస్తారు. ఆ రికార్డ్ చేసినటువంటి డేటాని వాళ్ళు ప్రతిరోజు వీంది పెట్టు వీంది పెట్టు అన్నప్పుడు వినిపిస్తారు. ఆ క్రమంలో వాళ్ళంతా కూడా విని ఆ విన్న రికార్డుని తీసుకెళ్ళి మళ్ళీ మనకున్నటువంటి రాజకీయంగా ఎవరైతే మనకు అప్పనుంటారో మనము ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం, ఇంకో రకంగా మాట్లాడుకుంటాం, ఆ విషయాలన్నింటినీ కూడా గోప్యమైనటువంటి విషయాలను బయటికి బహిరంగపరిచి మా వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛని హరించిండ్రు అని చెప్పే ఉద్దేశంతోన ఈరోజు మేము పోలీస్ వాళ్ళని మేము డిమాండ్ చేసినాం, మాకు న్యాయం చేయండి. ఈ న్యాయమైనటువంటి ఈ యొక్క ఇండియన్ యాక్ట్స్ ఏవైతే ఉన్నావో, టెలిగ్రాఫ్ యాక్ట్స్ ఉన్నాయి, ఇంకో రకమైనటువంటి యాక్ట్స్ ఉన్నాయి. ఒక సాధారణమైనటువంటి పౌరులని ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏవైనా రికార్డ్ చేయాలి అని అంటే దానికి ఒక హక్కు ఉంటుంది. ఎవరివి రికార్డ్ చేస్తారయ్యా అంటే ఉగ్రవాదులవి, లేకుంటే ఈ దేశానికి రాష్ట్రానికి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు, వీళ్ళ నుండి ప్రమాదం ఉంది, రాష్ట్రానికి ప్రమాదం ఉంది అన్నటువంటి వాళ్ళని చేస్తారు. కానీ ఇక్కడ అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏమున్నది అని చెప్పి ఇంతమంది రికార్డ్ చేయాల్సి వచ్చింది అనే అంశం మీద మేము ఈరోజు మేము ప్రభుత్వానికి కూడా మేము ఎంక్వైరీ చేయమని చెప్పేసి అడుగుతున్నాము. ఇక్కడ మేము చాలా స్పష్టంగా ఎవరు చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు, నీకు అధికారం ఇచ్చిండ్రు అంటే ఏ అధికారంతోనూ నువ్వు ఇది చేయగలిగినావు, ఏ అధికారంతోనో నీ ల్యాప్టాప్లో మా వాయిస్ రికార్డింగ్స్, మేము ఫోన్ కాల్స్ మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ నీ ఫోన్లో నీ ట్యాబ్లోకి ఎట్లొచ్చినాయి? కాబట్టి ఈ అంశంని చాలా జాగ్రత్తగా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఎవ్వరు కూడా చేయకుండా ఉండేటట్లుగా మీడియా వారు కూడా మాకు సహకరించాలి అని చెప్పి మీ అందరికీ కూడా మేము కోరుకుంటున్నాం. నువ్వు ఇక్కడ చాలా చెప్తున్నావు నేను అభివృద్ధి చేసిన అది అని, నీ సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంది. నీ ప్రతి పని మీద నీ కాంట్రాక్టరు నువ్వు చేసినటువంటి పని, నువ్వు పెద్ద చెరువు మీద ఎన్నిసార్లు విజిట్ చేస్తే ఎన్నిసార్లు అధికార దుర్వినియోగ పైసలు దుర్వినియోగం చేసినావు, ఎన్ని రివ్యూస్ మీద ఏం చేసినావు అనేది ప్రతిదీ కూడా త్వరలో సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంటుంది.
అన్ని బయట త్వరలో బయట త్వరలో అదే ఉంటుంది.
నువ్వు అంత ఈజీగా నువ్వు చేసినటువంటి పాపాలని ఇక్కడ కడిగేసే అంత పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజలకు తెలియజేస్తూనే ఉంటాం, ప్రజలకు తెలియాలి ఇవన్నీ. ప్రజలకు తెలియక ప్రజలను తిక్కపక్క చేసి ఏదో అంటే అయిపోతుంది అనుకుంటున్నాడు. అట్లా అనుకోని అట్లా మిమ్మల్ని అందరినీ పరిశాన్ చేసి ఇట్లా ఇట్లా అని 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 తిక్కోలం చేసిండు. కాబట్టి నెక్స్ట్ అట్లా జరగనీయము. నెక్స్ట్ వచ్చే తరంలో కూడా నువ్వే పోటీలో ఉండాలి, మాతోన నువ్వు ఉండాలి, మేమే ఉండాలి, ఈడ నీకు మాకే ఉండాలి ఈడ పోటీ అనేది మేము కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా నువ్వు పోటీ చేయి, నువ్వేమేం చేసినావు, ఎట్లెట్లా చేసినావు అన్నీ కూడా అప్పుడు మళ్ళీ బయట పెడతాం.
బయట పెడతాం.
మేము చెప్తున్నాం కదా, నువ్వు అనుకుంటున్నటువంటి అభిమానులు నీతో అంతమంది అభిమానులు ఉన్నారు. నువ్వు ఇప్పుడు చెప్పుకుంటున్నావు కదా బయట, వాళ్ళందరికీ చెప్తున్నాం మేము, అరే బాబు మీవి కూడా రికార్డింగ్ చేస్తారే, మీరు ఆడికి పోయిర్రు ఆ పార్టీలకు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు అందరూ ఏమో ఆయన ఎంబడి ఫస్ట్ నుంచి లేరు, ఆయన ఎంబడి అందరు కూడా మాతో పాటు ఉండిపోయిన వాళ్ళు వాళ్ళందరూ. కాబట్టి మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బరాబర్ బయట పెడతాం. మొత్తం టౌన్లో అభివృద్ధి చేసిన అది పెట్టిన ఇది పెట్టిన అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మలు చేసి 11 కోట్లు వసూలు చేసినంత ఈజీ కాదు ఇది, అర్థమైందా? సో ప్రతిదీ కూడా లెక్కతో సహా బరాబర్ సెకండ్ ఎపిసోడ్లో మేము ముందు పెడతాం. కాబట్టి ఇప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే టెలిఫోన్ యాక్ట్ ప్రకారంగా ఏదైతే నువ్వు ఈ దుర్వినియోగాన్ని పాల్పడ్డావో ఆ దుర్వినియోగం మీద తప్పకుండా చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాం.
అయితే ఇక్కడ మెయిన్గా.